అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రైతులకు అంటే ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారంటే ఈ అన్నదాత సుఖీభవ వస్తారా రాదా అనే విషయాన్ని స్పష్టం చేయబోతుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మాత్రం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను ఇరవై నాలుగు నుంచి కూడా జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మన ఏపీలో అయితే ప్రస్తుతానికి ఇరవై తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక ఇరవై తేదీన కేబినెట్ మీటింగ్లో ఆయన కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే దాని ప్రకారం మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, అమలు చేస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఇన్ఫర్మేషను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన మాట్లాడుతూ కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ నెల ఇరవై నాలుగు నుంచి డబ్బులు విడుదల చేసేందుకు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇరవై నాలుగో తారీఖు నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధమైపోయింది. ఇక్కడ ఇక రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి పదమూడు వేల రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు వస్తాయో అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పారు. ఇక ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు ఎవరికైతే పడుతూ ఉంటాయో వారికి ఈ యొక్క డబ్బులు గతంలో ఎప్పటికీ గతంలో ఎవరికైతే పడ్డాయో వారికి ఇప్పుడు మళ్ళీ కూడా అదే విధంగా జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక గతంలో మీకు ఏదైనా సరే పదిహేడు విడత పద్దెనిమిది విడత రాకుండా ఉంటే ఒకేసారి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు విడతల డబ్బులను కూడా మీకు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఎవరైతే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారికి డబ్బులు పడుతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి, మీకు డబ్బులు అయితే వస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవన్ కూడా ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో కరెక్ట్గా వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా అంటే కొత్త వారికి అవకాశం కల్పించబోతుందండి. ఈ నెల ఇరవయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు అవకాశం ఇవ్వబోతున్నారు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి కనుక అవకాశం కల్పిస్తే చాలామంది కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇక వాళ్ళంతా కూడా అప్లై చేసుకుంటే వాళ్ళ అర్హతలను బట్టి వారికి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి మీరు కొత్త వారు ఎవరైనా సరే ఉంటే అప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఒకసారి మీరు గుర్తించి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతోంది. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఎప్పటికప్పుడు ఆయన పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వాలన్నా లేట్ అవుతాయేమో కానీ పీఎం కిసాన్ డబ్బులు మాత్రం లేట్ అవ్వదు. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా లేటుగా డబ్బులు వేసినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు వరుసగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తుందన్నమాట. అంటే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తుంది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పదిహేడు విడత పద్దెనిమిది విడత డబ్బులను అయితే విడుదల చేసేసింది. దాదాపు ఇప్పటికే రెండు విడతల డబ్బులు అయితే పూర్తి అయిపోయిందనమాట. ఇక ఈ సంవత్సరం కూడా ఈ ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది కాబట్టి ఈలోపు మరొక విడత డబ్బులు అనేది వేసేస్తే రైతులకు పూర్తి స్థాయిలో మనకి యొక్క డబ్బులు అనేది జమ చేసినట్లు అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావించి నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులు గుర్తుంచుకొని ఆ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే పదిహేడు విడత కానీ పద్దెనిమిదో విడత కానీ, ఈ పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు కలిపి మొత్తానికి పంతొమ్మిదో విడతతో కలిపి ఆరు వేల రూపాయలనైతే ఒకేసారి మీకు విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే పలుమార్లు విజ్ఞప్తి చేసింది మనకు కేంద్ర ప్రభుత్వం. రైతులంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. ఒకవేళ ఈకేవైసీ ఎవరైనా చేసుకుని వారంటే ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. ఆ వీడియోస్ కూడా మీరు చూసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం, మనకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే టైంకి డబ్బులు ఇచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి పీఎం కిసాన్కి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద హెక్టారుకు పది పదిహేను వేల నుంచి ముప్పై నలభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక దీంతో పాటుగా మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు కూడా ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆయన ఆమోదం అయితే తెలిపి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. తర్వాత అప్లై చేసుకుంటే ఈ పథకం ద్వారా కూడా మీకు లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కాలి. ఎందుకంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని.